భద్రం, బీ కేర్ఫుల్. మాల్స్ లో, సినిమా హాల్లో మీ పిల్లలకు popcorn కొనిపెడుతున్నారా? అయితే రోగాలు చేతులారా కొని తెచ్చుకున్నట్లే, నోరారా తిని తెచ్చుకున్నట్లే. popcorn లంగ్స్ అనే వ్యాధి పేరు ఎప్పుడైనా విన్నారా? ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఉండే popcorn తింటే పిల్లలు ఈ రోగం బారిన పడే ఛాన్స్ ఉంది. దాని గురించి ఇప్పుడు డీటెయిల్ గా తెలుసుకుందాం. థియేటర్స్ లో సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు పిల్ల పెద్ద అంతా popcorn లాగించేస్తుంటారు. అవి బటర్ టేస్ట్ తో కరకరలాడుతూ ఉంటే వాటిని పళ్ళ కింద వేసి పరపరలాడిస్తుంటారు. popcorn లాగించేస్తూ సినిమాను ఎంజాయ్ చేస్తుంటారు. ఇంతవరకు ఓకే, కానీ ఆ బటర్ టేస్ట్ రావడానికి మీరు తినే popcorn లో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కలుపుతారని మీకు తెలుసా? popcorn లో బటర్, చాక్లెట్, సాల్టీ టేస్టులు రావడానికి ఉపయోగించే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ లో ఉండే కెమికల్స్ తో మీ పిల్లలకు అతి భయంకరమైన popcorn లంగ్స్ అనే వ్యాధి వచ్చే అవకాశం ఉందని మీకు తెలుసా? ఈ విషయం ఎప్పుడైనా విన్నారా? అసలు ఈ popcorn లంగ్స్ వ్యాధి అంటే ఏంటి? popcorn తింటే ఇది ఎందుకు వస్తుందో చూద్దాం. అయితే popcorn లాంటి ఆహార పదార్థాల్లో కలిపే artificial flavours, sweeteners, colours, preservative బోలెడు అనర్థాలు ఉంటాయంటున్నారు ఫార్మకాలజిస్ట్ ముజీబ్. ఇవి పిల్లలకు చేసే చెడు అంతా ఇంతా కాదంటున్నారు ఆయన. సో ఇక ముందు మీ పిల్లలకు popcorn కొనిపెట్టే ముందు ప్యాకెట్ మీద వివరాలను జాగ్రత్తగా చూడండి. Artificial flavours, colours, sweeteners, preservative పేరుతో వాటిలో కలిపే కెమికల్స్ వివరాలను క్షుణ్ణంగా పరిశీలించండి. ఇలా చేస్తే అనారోగ్యాలకు కారణమయ్యే popcorn మీ పిల్లలు తినకుండా చూడొచ్చు.